హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒకసారి ధ్యానించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే చాలా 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 ముఖ్యమైన వీడియో, చాలా పవర్ఫుల్ అయినటువంటి ఒక వీడియో. ఎవరైతే లక్కు కోసం ఎదురు చూస్తుంటారో, లక్కు కోసం తహతహలాడిపోతూ ఉంటారో, ఛీ ఏంటో ఈ జీవితం, నేను పడుతున్న కష్టానికి ఇంకొంచెం లక్కు తోడైతే నా దునియా మొత్తం నాదే అబ్బా అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో, నేను పడుతున్న ఈ కష్టానికి, నేను చేస్తున్న ఈ ప్రయత్నానికి కొద్దిగా లక్కు తోడైతే నా జీవితం ఎటో పోయేది కదా, నా జీవితం సుడి తిరిగిపోయేది కదా అని లక్కు కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, లక్కుని మీ జీవితంలోకి ఇన్వైట్ చేయాలని ఎవరు చూస్తున్నారో, ఎంత ప్రయత్నించినా లక్ అన్నది మీకు అందకుండా చిక్కకుండా జారిపోతూ ఉందో, అలాంటి వారి అందరి కోసము ఒక బెస్ట్ స్విచ్ వర్డ్ అండి. కేవలం కేవలం ఏడు గంటల్లో మీకు లక్కుని తెచ్చిపెట్టేటటువంటి ఒక స్విచ్ వర్డ్, అదృష్టాన్ని తెచ్చిపెట్టేటటువంటి ఒక స్విచ్ వర్డ్. ఎంత పెద్ద కోరికైనా, ఎంత పెద్ద సమస్య అయినా అవనివ్వండి, కేవలం ఏడు గంటల్లో సమాధానం. Magical switch word. మీరు గనుక ఈ స్విచ్ వర్డ్ని చెప్పుకున్నారు అంటే సాక్షాత్ దేవతలు దేవదూతలు మీ పక్కన నిలబడి మరీ మీ కోరికలన్నింటినీ తీర్చేస్తారు. అలాగే ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా తరిమి కొట్టేలా చేస్తారు. మీకు లేని లక్కుని ఏడు గంటల్లో తీసుకొచ్చే మీ దోసిట్లో నింపి వెళ్తారు. దైవ బలం విపరీతంగా నిండి ఉన్న ఈ magical miracle simple and effective switch వర్డ్ని మీరు గనక చెప్పుకున్నారు అంటే, ఈ స్విచ్ వర్డ్ చెప్పుకోవటం మొదలు పెట్టారు అంటే దేవతలు దేవదూతలు ఇద్దరూ కూడా మేం హెల్ప్ చేస్తాం, మేం హెల్ప్ చేస్తాం అంటూ మీ చుట్టూ తిరుగుతారు. మీ వెంట తిరగటమే కాదండి, కేవలం ఏడు గంటల్లో మీకు అదృష్టాన్ని మీ గుమ్మంలో మీ దోసిట్లో నింపి వెళ్తారు. మీరు కోరిన ప్రతి దానికి సమాధానాన్ని తెచ్చిపెట్టి మరీ వెళ్తారు. పవర్ఫుల్ స్విచ్ వర్డ్ ఏంటి? అంతటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్ ఏంటి? మిరాకిల్ని సృష్టించేటటువంటి ఈ స్విచ్ వర్డ్ని ప్రతి ఒక్కరూ చెప్పుకున్నారు అంటే కనుక అద్భుతాలు జరుగుతాయి. ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో కోరికలతో, ఎన్నో కలలతో, తీరని కోరికలతో అల్లాడిపోతూ బతికేస్తూ ఉంటారు. లేని లక్కు కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఎందుకంటే భవిష్యత్తు కోసం చదువుకున్న పిల్లల దగ్గర నుంచి మధ్య వయసు వారి నుంచి ముసలి వారి దాకా ఆ లక్కు కోసం వారు చేస్తున్న పనిలో అదృష్టం కలవటం కోసం ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వారందరికీ కూడా లక్ అన్నది ఏడు గంటల్లో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అంతటి అద్భుతమైనటువంటి ఒక స్విచ్ వర్డ్ అండి ఇది. ఈ స్విచ్ వర్డ్ చెప్పుకోక ముందు మీ లైఫ్ ఎలా ఉంది, ఈ స్విచ్ వర్డ్ చెప్పుకోవటం మొదలు పెట్టాక మీ లైఫ్ ఎలా మారిపోయింది అనేది కావాలంటే ఒక నోట్ బుక్ లో మీరు నోట్ చేసి పెట్టుకోండి. మనం ఒక పిక్ తీసుకున్నప్పుడు ఆఫ్టర్ పిక్, బిఫోర్ పిక్ అని ఎలా తీసుకుంటామో, అలా ఆఫ్టర్ లైఫ్ బిఫోర్ లైఫ్ అన్నది మీకు తేడా ఈజీగా తెలుస్తుంది. ఎంత మార్పు వచ్చింది మీ జీవితంలో, ఎంత గ్రోత్ అవుతున్నారో, అన్నింట్లో ఎలా కలిసి వస్తుంది, లక్కు ఏ విధంగా మీ వెంట ఉండి మిమ్మల్ని నడిపిస్తుంది అనేది మీకు అర్థమవుతుంది. మరి ఇంతటి పవర్ఫుల్ అయిన స్విచ్ వర్డ్ ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అని అందరికీ అనిపిస్తుంది కదా. అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేసేయండి. అలాగే మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. నాకు ఒకరి నుంచి మెయిల్ వచ్చిందండి. ఏంటంటే వాళ్ళు అబ్రాడ్లో ఉంటారట. నిజంగా మీకు నేను చాలా చాలా thanks చెప్పాలండి. ఇక్కడ కొన్ని తెలియని ప్రాబ్లమ్స్తో చాలా సతమతం అయిపోయాను, అంటే చెప్పుకోలేని ప్రాబ్లమ్స్తో. ఇక్కడ ఎవరిని మాట్లాడాలో ఎవరిని కన్సల్ట్ అవ్వాలో నాకు అర్థం కాలేదు. నేను చూస్తే ఇండియాలో లేను, దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు మీ ఛానల్లో ఈ గురువు గారు గురించి మీరు చెప్పటం విన్నానండి. నిజంగా గురువు గారు పూజల ద్వారానే నా ప్రాబ్లంకి సొల్యూషన్ ఇచ్చారు చూడండి. ప్రతి ఒక్కటి కూడా క్లియర్ అవుతూ వచ్చే ఎంత రిలీఫ్గా ఉంది, ఎంత హ్యాపీగా ఉంది అంటే మాటల్లో చెప్పలేనండి నేను అని నాకు మెయిల్ పెట్టారండి వారు. అంటే మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే కనుక ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్య రాజు గారు వశీకరణ స్పెషలిస్ట్ కూడా. మీరు కేవలం ఫోను ద్వారా పూజల ద్వారానే ఎటువంటి ప్రాబ్లంకైనా పరిష్కారాలు అందిస్తారు. అంటే ఇండియాలో ఉన్న వాళ్ళకే కాకుండా దేశ విదేశాల్లో ఉన్న వారికి కూడా వీరి పూజల ద్వారా రిజల్ట్ అన్నది ఇస్తున్నారని మనకు అర్థమైపోయింది నాకు వచ్చిన మెయిల్ ద్వారా. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు ప్రతి ఒక్క దాన్ని తరిమి కొట్టగలరు. మీ వివరాలను చాలా చాలా గోప్యంగా ఉంచుతారు. మీకు గనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ అని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే చాలా మంది ఇలా అనుకుంటూ ఉంటారండి, మేము ఎప్పుడూ ఇలా కష్టపడుతూనే ఉండిపోవాల్సిందేనా, లైఫ్ అంతా ఇలా కష్టపడటమేనా, గొడ్డు చాకరీ తప్పదా, మాకు లక్ అన్నది అసలు మాకు కనిపించదా, మా దరిదాపుల్లో కూడా రాదా, అసలు మమ్మల్ని చూస్తే లక్కుకి గిట్టటం లేదా, ఎప్పుడు ఆ లక్ అన్నది మా దాకా వస్తుంది. నిజంగా మేము ఎంత కష్టపడుతున్నామంటే రెయ్యం పవర్లు అన్నది టైము వేళ పాల ఏమీ లేదు, తిండి లేదు, నిద్ర లేదు, అహర్నిశలు కష్టపడుతూనే ఉన్నాము. కానీ మా బ్రతుకులు ఇలానే ఉన్నాయి. అంత కష్టపడుతున్న ఆ పూటకు ఆ పూటకు మాత్రమే సరిపోతుంది. కొంతమంది ఎంత ఈజీగా సులభంగా కొంత వర్క్ చేసుకుంటారో వారికి రెట్టించిన ధనలాభం ఉంది, సంపాదన ఉంది, లక్ అన్నది తోడవుతూ ఉంటుంది ప్రతి చోట. మరి మాకెందుకు ఇలా జరగదు, అసలు ఏం పాపం చేశామని అని చాలామంది లక్కుని ఎదురు చూస్తూ అలాగే వాళ్ళని వాళ్ళు దూషించుకుంటూ బతికేస్తూ ఉంటారు. ఎందుకంటే పరిస్థితులు అలా ఉంటాయి. మేం చేస్తున్న పనికి ఈ కాసింత లక్కు తోడైతే మా జీవితం ఎలానో ఉంటుంది కదా అన్న ఆశతో కూడా బతికేస్తూ ఉంటారు. మీరు ఒక పని చేస్తున్నారు, అందులో సక్సెస్ కోరుకుంటున్నారు. సక్సెస్ కావాలంటే లక్కు తోడవ్వాలి. లక్కు ఎప్పుడు తోడవుతుంది, మీకు సక్సెస్ అవుతుంది. ఒక ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారు, అందులో మీకు లక్ అన్నది కావాలి, మీకు ఉద్యోగం రావాలి అంటే ఒక చోటికి ఒక పెద్ద కంపెనీకో నచ్చిన కంపెనీకో ఇంటర్వ్యూకి వెళ్ళారు, జాబ్కో ఇంటర్వ్యూకి వెళ్ళారు, అన్ని క్వశ్చన్స్ చక్కగా చెప్పేశారు, ఇంటర్వ్యూ మొత్తం చక్కగా అయిపోయింది. కానీ ఇంకేంటి, ఉద్యోగం నాకు వచ్చేస్తుంది, జాబ్ నాది అయిపోతుంది అన్న సమయానికి ఏమవుతుంది, మీకు లక్ లేకపోతే అది మీకు రాదు, పక్క వాళ్ళకు వెళ్ళిపోతుంది. అప్పుడు మీరు నిరుత్సాహపడతారు చూడు, మామూలుగా ఉండదు. ఈ సమయంలో నేను పెట్టిన ఇంత ఎఫర్ట్కి రవ్వంత లక్కు తోడైతే, అదృష్టం తోడైతే ఆ ఉద్యోగం నాకు వచ్చేది కదా అంటూ బాధపడతారు. అక్కడ లక్కుని మీరు కోరుకుంటారు. ఒక బిజినెస్ చేస్తున్నారు, పెట్టుబడి పెట్టేశారు, బిజినెస్ చేస్తున్నారు, కానీ అక్కడ బిజినెస్లో గ్రోత్ లేదు, కస్టమర్స్ రావట్లేదు, సేల్ జరగట్లేదు. అప్పుడు మీరు అనుకుంటుంటారు కాసింత లక్కు కూడా ఉంటే కదా నాకు అన్నీ కూడా అనుకూలిస్తాయి అని. అలా అప్పుడు లక్కు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పిల్లలు ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు, లైఫ్లో సెటిల్ అవ్వటానికి ఏదో ఒక ఎగ్జామ్ రాస్తూ ఉంటారు. అలాంటి వాటన్నింటికి రెయ్యింపవుళ్ళు చదివి పిల్లలు ఎగ్జామ్స్ రాస్తారు, చక్కగా రాస్తారు. కానీ ఎక్కడో ఏదో ఒక పొరపాటు అనేది జరుగుతుంది, అందులో మంచి మార్క్స్ అన్నవి రాకుండా పోతాయి, అందులో సెలెక్ట్ అన్నది అవలేకుండా పోతారు. అప్పుడు లక్కు కోరుకుంటారు. ఒక జీవిత భాగస్వామిని సెలెక్ట్ చేసుకోవటానికి, పెళ్లి సంబంధాలు చూడటానికి, మీ ప్రేమను ఎక్స్ప్రెస్ చేయటానికి వెళ్తూ ఉన్నారు. అప్పుడు మీ వైపు ఏ తప్పు లేదు, పొరపాటు లేదు, మీ వైపు అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. కాకపోతే మీకు లక్కు లేకపోవటం వల్ల మీకు అనుకూలించట్లేదు, సంబంధాలు ఊడిపోతున్నాయి. మీ లవ్ ఏదైతే మీరు చెప్పాలనుకుంటున్నారో వాళ్ళు వద్దని చెప్పేస్తున్నారు, నో అని చెప్పేస్తున్నారు. ప్రతి దాంట్లోనండి ప్రతి దాంట్లోనండి లక్కు ఉంటేనే మనకు ఏదైనా సాధించగలం. ఆవగింజంత లక్కు ఉంటే కూడా మనం అంబరాన్ని అంటుకోగలుగుతాం కదా, అంబరాన్ని తాకగలుగుతాం. మరి అలాంటి లక్కు మీకు కావాలి. ఏ పని చేసినా సక్సెస్ కావాలి. అది మాకు ఎక్కువ సమయం లేదండి, మేము ఇన్నాళ్ళు ఎదురు చూసాం, మాకు అసలు ఓపిక లేదు, మాకు గంటల్లో రిజల్ట్ కావాలి అని ఎదురు చూసే వాళ్ళకి కేవలం ఏడు గంటల్లో అదృష్టాన్ని, లక్కుని తెచ్చిపెట్టేటటువంటి ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్. అది ఏంటి? మీరు ముందుగా ఒక సింబల్ని తీసుకో రాయాల్సి వస్తుంది. దానికోసం మీకు ఒక వైట్ పేపర్ అలాగే గ్రీన్ కలర్ పెన్ ఒకటి రెడీ చేసుకోండి. మనం ఎన్నో స్విచ్ వర్డ్స్, ఎన్నో ఏంజల్ నెంబర్స్ మనం చెప్పుకుంటూ ఉన్నాం. దాని నుంచి ఎంతో మంది బెనిఫిట్ పొందిన వారు ఉన్నారు. ఇప్పట్లో ప్రస్తుత రోజుల్లో అందరూ కూడా ఎందుకు ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ మీద ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, మక్కువ చూపిస్తున్నారు అంటే చాలా సింపుల్ అండి. దీనికి నియమాలు ఏమీ ఉండవు. అలాగే ఎక్కడ ఉన్నా, ఎప్పుడైనా, ఏ సమయంలోనైనా ఎవరైనా చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉన్న చోటని కదలకుండా మనసులోనే చేసుకునే స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ ఉంటాయి కాబట్టి కష్టం అనిపించదు. దానివల్ల రిజల్ట్ కూడా చాలా బాగుంది కాబట్టి అందరూ ఇప్పుడు ఎక్కువ వీటిని నమ్ముతున్నారు, ఇష్టపడుతున్నారు కూడా. మరి దీనికి ఏదైనా రూల్స్ ఉన్నాయంటే ఏమీ రూల్స్ లేవు, ఎప్పుడైనా ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే దీన్ని సోమవారం మొదలు పెట్టాలి. మన వారం మొదలయ్యేది సోమవారంతో కాబట్టి సోమవారం రోజున మొదలు పెట్టండి. మీరు సోమవారం రోజు మొదలు పెడితే చాలా ఆ వారం అంతా కూడా చాలా అద్భుతంగా లక్ అన్నది మీకు ప్రతి చోట కూడా తోడవుతూనే ఉంటుంది. ఇక గ్రీన్ కలర్ పెన్ను తీసుకుని వైట్ పేపర్ మీద ఏం చెయ్యాలి, ఒక సింబల్ని రాసుకోవాలి. నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను. ఆ సింబల్ని రాశాక మీరు దాని కింద ఒక స్విచ్ వర్డ్ అనేది రాయాలి. ఆ స్విచ్ వర్డ్ ఏంటి? Good luck follows me, good luck follows me, good luck follows me. ఈ స్విచ్ వర్డ్ని రాసుకుని ఒక ఐదు నిమిషాలు మనసులో చాంటింగ్ చేసుకోవాలి, చెప్పుకోవాలి. ఎప్పుడు సోమవారం రోజైతే మొదలు పెట్టండి. వారంలో ఫస్ట్ డే సోమవారం రోజు మొదలు పెట్టండి. ఆ రోజు మళ్ళీ ఎప్పుడు చేసినా పర్లేదు, నైట్ అయితే చాలా బెస్ట్ రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే ప్రశాంతంగా ఉంటుంది. మనం ఏం చెప్పినా యూనివర్స్కి వెంటనే కనెక్ట్ అయిపోతుంది. మనలో అలజడి తగ్గిపోతుంది, గజిబిజి ఉండదు. కుదిరితే సాయంత్రం చక్కగా ఫ్రెష్ అప్ అయిపోండి, లేదా స్నానం చేస్తామంటే చెయ్యండి. అప్పుడు మనసు, తనువు, శరీరం అన్నీ కూడా ఒక ప్రశాంత స్థితికి చేరుకుంటాయి. మీకు ఎక్కడ డిస్టర్బెన్స్ లేదో అక్కడికి వెళ్ళి కూర్చొని ఈ సింబల్ని రాసి ఈ గుడ్ లక్ ఫాలోస్ మీ అని స్విచ్ వర్డ్ రాసి మీరు చాంటింగ్ చేసుకోండి. అంటే మీకు లక్ వచ్చింది, మీకు లక్కు తోడైంది, ప్రతి పనిలో కూడా అదృష్టం అన్నది మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది. మీరు ఎక్కడికి వెళ్ళినా కాదు లేదు అనకుండా విజయం మీదే అవుతుంది. ఫస్ట్ ప్లేస్లో మీరుంటున్నారు, నెంబర్ వన్ ప్లేస్లో మీరే ఉంటున్నారు అని ఊహించుకోండి. ఫేస్ అంతా చిరునవ్వు వచ్చేటట్టు హ్యాపీనెస్తో చెప్పుకొని ఊహించుకొని మనసులో ఈ స్విచ్ వర్డ్ ఏదైతే ఉందో దాన్ని చాంటింగ్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు దేవతలు, దేవదూతలు, యూనివర్స్ అందరూ కలిపి లక్కుని మీకు అందిస్తారు. ఏడు గంటల్లో మీకు అదృష్టం రావటాన్ని మీరు చూస్తారు, లక్కు మీకు తోడవటాన్ని మీరు చూస్తారు, మీ జీవితం మారటాన్ని మీ కళ్ళారా మీరే చూస్తారు. మీకు రావాల్సిన ఆపర్చునిటీస్ వస్తాయి. మీరు ఎక్కడెక్కడ జాబ్ ఇంటర్వ్యూస్కి వెళ్ళారో అవన్నీ మీకే వస్తాయి. ఏవైతే కోరుకుంటున్నారో అవన్నీ మీకే వస్తాయి. ఇక వైట్ పేపర్ మీద గ్రీన్ కలర్ పెన్తో ఈ సింబల్ రాసి ఈ స్విచ్ వర్డ్ రాసుకున్నారు. దీన్ని ఏం చెయ్యాలి? దాన్ని మీ ప్యాకెట్లో కానీ, మీ పర్సులో కానీ, మీ వ్యాలెట్లో కానీ, మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి, మీతోనే ఉండేటట్టు. అది మీ దగ్గర ఉంటేనే కదా లక్కు అన్నదాన్ని అట్రాక్ట్ చేయగలదు. కాబట్టి మళ్ళీ వారం రోజులు మీ దగ్గరే ఉంచుకోండి. మళ్ళీ నెక్స్ట్ సోమవారం మళ్ళీ ఇదే విధంగా వైట్ పేపర్ మీద గ్రీన్ కలర్ పెన్తో ఈ సింబల్ రాసి ఈ గుడ్ లక్ ఫాలోస్ మీ అని స్విచ్ వర్డ్ రాసి ఒక ఫైవ్ మినిట్స్ చెప్పుకొని చాంటింగ్ చేసుకొని మళ్ళీ పర్సులో పెట్టుకోండి. ఇట్లా చేస్తూనే ఉండండి. మరి ఈ తీసిన పేపర్ని ఏం చెయ్యాలి? మార్చేసిన పేపర్ని, పాత పేపర్ ఉంది కదా, అది ఏం చెయ్యాలి అంటే మీకు అందుబాటులో ఉంటే నీళ్ళల్లో కలిపేయండి, అంటే పారే నీటిలో కలిపేయండి. లేదు మాకు అందుబాటులో లేదు అంటే ఒక కప్పులో నీళ్లు వేసి ఆ పేపర్ని అందులో ముంచండి. ఒక కాసేపు వదిలితే పూర్తిగా నానిపోతుంది. ఒక మొక్కకి పోసేయండి ఆ నీళ్ళని, అంతే. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో మనకు నదులు, చెరువులు, కాలువలు ఎక్కడున్నాయి? ఆ ఆ బౌల్లో నీళ్ళని ఒక చెరువు అనో ఒక కాలువ అనుకుని ఒక నది అనుకుని భావించి అందులో ఆ పేపర్ని వేసి కాసేపు అయ్యాక నానాక మొక్కకు పోసేయండి. ఇక అలా కాదంటే మట్టి లోపల, చెట్టు మొదట్లో మట్టి లోపల పెట్టేసేయండి. మీరు గనక ఇలా ప్రతి సోమవారం చేస్తూ ఉన్నారు లైఫ్ లాంగ్ అంటే లైఫ్ లాంగ్ లక్ అన్నది మీ వెంటే, మీతోనే, మీ చుట్టూనే ఉంటుంది. ప్రతి పనిలోనూ సక్సెస్ సాధిస్తారు, ప్రతి పనిలోనూ విజయం మీదే అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లక్కుని ఎవరైతే కోరుకుంటున్నారో వారు ఈ సింపుల్ రెమెడీని చేసుకొని అదృష్టాన్ని తెచ్చుకుంటారని ఆశిస్తూ భావిస్తూ I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.